హలో హాయ్ అండి. ఈరోజైతే నేను మా ఫ్యామిలీతో vijayawadaలో ఉన్న మోస్ట్ ఫేమస్ ప్లేస్కి వెళ్ళానండి. వినాయక స్టాచ్యూలో. ఏంటా ప్లేస్ అని అనుకుంటున్నారా? ఏమీ లేదండి, అనంత పద్మనాభ స్వామి థీమ్తో వేసిన వినాయకుని స్టాచ్యూ అండి. ఇది భవానీపురం సితారా సెంటర్ ఆర్టీసీ వర్క్షాప్ ఎదురుగా ఉంటుంది, ఆ రోడ్లో ఉంటుందండి. ఇంకా ఇక్కడైతే మనకి అనంత పద్మనాభ స్వామి టెంపుల్ ఎలా అయితే 7 డోర్స్ అయితే ఉన్నాయో అలా 7 డోర్స్, వాటి గదుల్లో ఉన్న ఏమేమైతే ఉన్నాయో గదుల్లో అలాగా బంగారం, నగలు, ఇలా దేవుడి స్టాచ్యూస్ కానీ తాళపత్రాలు, గంధాలు కానీ చివరికి ఇలాగ నాగబంధన వేసిన చివరి డోర్తో సహా అన్నీ ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగుంది. ఇంక ఇలా ఇవి క్రాస్ చేసి లోపలికి వెళ్ళిన తర్వాత vinayakudu అయితే ఇలా కనిపిస్తారండి మనకి. ఒక అనంత పద్మనాభ స్వామి పడుకొని ఉంటే vinayakudu మధ్యలో ఉన్నట్టు ఇలా అయితే బాగుందండి స్టాచ్యూ. ఇలా ఇంపాక్ట్ ఏంటంటే వీడియోస్లో చూసే కన్నా డైరెక్ట్గా చూస్తే ఇంపాక్ట్ చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. గూస్ బంప్స్ అయితే వచ్చినాయండి నాకు వెళ్ళి చూసిన తర్వాత. ఇంకా ఆయన అయితే దర్శనం చేసుకొని మన వ్యూస్ అందరూ బాగుండాలని దండం పెట్టుకున్నాను. ఇంకా ఇలా బయటకు వచ్చిన తర్వాత ఇలా ఇసుకతో ఇలా మనకి వినాయకుని జననం మొత్తం చరిత్ర ఉందండి, చాలా బాగుంది. ఇలా ఇసుకతో స్టాచ్యూ చేయడం చాలా గ్రేట్ అండి. ఊరికే జారిపోతుంది కానీ వాళ్ళు ఎంత హార్డ్ వర్క్ చేశారో చాలా అంటే చాలా బాగుందండి. వాళ్ళ వర్క్కి అయితే హ్యాండ్స్ ఆఫ్ చెప్పొచ్చు, చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది. ఇలా వినాయకుడిని పార్వతీదేవి చేసి శివయ్యకి ఇలా కోపం వచ్చి వినాయకుని తలని కట్ చేసిన తర్వాత మళ్ళీ ఎలిఫెంట్ హెడ్ తీసుకొచ్చి ఎలా కలిపారు అని చెప్పి మొత్తం వినాయకుని జననం ఎలా అయితే ఉంటుందో సేమ్ అక్కడ వరకు అయితే స్టోరీ ఉంది. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. vijayawadaలో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఒకసారి అయితే ట్రై చేయండి. చుట్టుపక్కల వాళ్ళు కూడా వీలైతే మీకు దగ్గరలో అవకాశం ఉంటే ఒకసారి ట్రై చేయండి. ఎందుకంటే ఈ ఇయర్ కదండి, మళ్ళీ నిమజ్జనం అయిపోతే ఇంకేమీ ఉండవు. ఇంకా ఈ రోజుకైతే ఇదే వీడియో. Bye bye.